Ram Talk తిరిగి స్వాగతం. అక్టోబర్ ఏడు కరెక్ట్గా ఇంకా నాలుగు రోజులుంది. పోయిన సంవత్సరం అక్టోబర్ ఏడు Hamas మిలిటరీ ఇజ్రాయెల్ సరిహద్దులు దాటొచ్చి వేల మంది అమాయక పౌరుల్ని చంపేసేసి పిల్లలతో సహా కొన్ని వందల మందిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. జరిగి కరెక్ట్గా నాలుగు రోజులు తక్కువ సంవత్సరం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదవరకు చెదురుమరుగా మదురుగా జరిగే సంఘటనలు, ఓ పెద్ద భీకర యుద్ధం జరుగుతూనే ఉంది. Hamas ఇవాళ గాజా ఆల్మోస్ట్ శ్మశాన వాటికలాగా కనపడతా ఉంది ఇజ్రాయెల్ బాంబు దాడులకి. అయినా యుద్ధం ఆగలేదు. మధ్యలో హౌతీలు, ఎమ్మెల్యే ఉన్న హౌతీలు ఇజ్రాయెల్ మీద ఎక్కడి నుంచో మిసిలీలు ప్రయోగించారు, సక్సెస్ కాలేదు. హెజ్బుల్లా అక్టోబర్ ఏడు తర్వాత ఎనిమిదినే దాడులు చేసింది ఇజ్రాయెల్ భూభాగం మీద. అప్పటి నుంచి చెదురుమెదురుగా అటు దాడులు అటు వాళ్ళు చేయటం వీళ్ళు చేయటం జరుగుతూనే ఉంది. కాకపోతే ఏమిటంటే ఇప్పుడు ఇప్పుడే అందిన వార్త, ఆ మిగిలిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ Hamas వాళ్ళు గాజాలో ఇప్పుడు ప్రభుత్వ అధిపతి ఒక అతనున్నాడు, Rawhi Mushtaha Mushtaha. ఇప్పుడే వచ్చిన వార్త ఏంటంటే ఆయన్ను కూడా హతం చేసింది ఇజ్రాయెల్ ఎయిర్ స్ట్రైక్ ద్వారా. ఎందుకంటే అసలు ఇవాళ ఎవరు ఇంతకుముందు మీకు తెలుసు కదా, అంతకుముందు మీకు టెహ్రాన్ ఇరాన్ రాజధానిలో ఇస్మాయిల్ హనియే అనే ఆయన్ని Hamas లీడర్ని హతం చేసింది టెహ్రాన్లో, ఇక్కడ కాదు. బీరుట్లో అంతకుముందు రోజు అదే Hamas లే దీన్ని ఇరాన్ రివల్యూషనరీ గార్డ్ కార్ప్స్ సంబంధించిన మిలాద్ బీ బీద్ని, అట్లానే హిజ్బుల్లా టాప్ లీడర్ ఒక అతన్ని ఫౌద్ షుక్రిని హతం చేశారు. సరే, పోయిన వారం నేను చెప్పాల్సిన పని లేదు, మీ అందరికీ ఇది బాగా గుర్తుంది కాబట్టి. ఏంటంటే హసన్ నస్రుల్లా అధిపతితో పాటు మొత్తం అసలు హజ్బల్ టాప్ లీడర్షిప్ మొత్తాన్ని లేపారేసింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను, అసలు వీళ్ళెవరు?
Hamas అయినా, హౌతీ అయినా, అట్లానే హెజ్బుల్లా అయినా వీళ్ళని అడ్డం పెట్టుకొని ప్రాక్సీ వార్ నడుపుతుంది ఇరాన్. అది మనం మర్చిపోవద్దు. అది డైరెక్ట్గా యుద్ధంలోకి రాకుండా వీళ్ళ ద్వారా నడుపుతాము. మరి Hamas మీద ఇజ్రాయెల్ దాడి చేసినప్పుడు ఓకే, అక్టోబర్ ఏడు Hamas వాళ్ళు చేస్తే తర్వాత ప్రతీకార చర్యగా ఇజ్రాయెల్ దాడి చేసినప్పుడు ఇరాన్ మిన్నకుంది, స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటుంది అంతే, ఇజ్రాయెల్ మీదకేం దాడి చేయలేదు. అట్లానే స్వయంగా టెహ్రాన్లో Hamas లీడర్ని చంపినా కూడా దాడి చేయలేదు, బీరుట్లో జరిగిన దానికి దాడి చేయలేదు. ఇవాళ తప్పని పరిస్థితి అయిపోయింది. ఏమైపోయిందంటే దాడి గనక చేయకపోతే అసలు నువ్వెందుకున్నావు అక్కడ ఉన్నాని అక్కడ ప్రజలు అడిగే పరిస్థితి వచ్చింది. ఇరాన్ ఇరాన్ తప్పని పరిస్థితుల్లో గతి లేక దాడి చేసింది ఇజ్రాయెల్ మీద. ఇప్పుడు గతి లేక దాడి చేసింది, అది మర్చిపోవద్దు. అయితే దాడి చేసి అసలు ఎక్కడ పడ్డాయండి? అన్నీ ఇజ్రాయెల్లోకి వెళ్ళలేదు, కొన్ని లెబనాన్లో పడ్డాయి, కొన్ని వెస్ట్ బ్యాంకులో పడ్డాయి, కొన్ని ఇరాన్ భూభాగంలోనే పడ్డాయట, కొన్ని అక్కడ డ్యామేజ్ అయిందంట. అంటే వాళ్ళ యొక్క ప్రిసిషన్ టార్గెట్ అంత అద్భుతంగా ఉంది. కాబట్టి అటువంటి ఇరాను ప్రగల్భాలు ఎక్కువ పలుకుతూ ఉంటుంది. అసలు మధ్య ఆసియా శాంతికి ఎవరన్నా విలన్ ఉన్నారంటే అది ఇరాన్ ఒక్కటే, ఇరాన్ ఒక్కటే. ఎందుకంటే అబ్రహాం ఒప్పందాలతోటి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అన్ని దేశాలు ఇజ్రాయెల్ తోటి అమెరికా, ఇజ్రాయెల్ ఈ దేశాలు కలిపి సందులు కుదుర్చుకుంటుంటే అది ఎక్కడ సౌదీ కూడా కుదుర్చుకుంటుందేమో అనేటువంటి భయం ఏర్పడినప్పుడు ఇరాన్ ఏం చేసిందంటే Hamas వాళ్ళని రెచ్చగొట్టి అక్టోబర్ ఏడు ఘటన జరిపించింది. విలన్ ఎవరండి? ఇరాన్. లేకపోతే ఈ పాటికి ఏదో విధంగా శాంతి వచ్చేది. ప్రతి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? రెండు దేశాలు కావాలని కోరుకుంటున్నారు, ఇజ్రాయెల్తో పాటు పాలస్తీనా రావాలని కోరుకుంటున్నారు. ఒక మూమెంట్లో నేను అంతకుముందే వీడియోలు చెప్పాను, క్లింటన్ టైంలో ఆల్మోస్ట్ అసలు అరవై ఏడుకు తర్వాత ఉన్న భూభాగాలు ఇచ్చేయడానికి కూడా సిద్ధపడింది ఇజ్రాయెల్ అమెరికా ఒత్తిడితోటి. ఆ రోజు పడనివ్వంది ఇటువంటి వాళ్ళే. సో ఇవాళ అసలు శాంతి జరగాలి అంటే మధ్య ఆసియాలో ఇరాన్ లాంటి ఈ ఖొమైనీ లాంటి రాడికల్స్ అక్కడ ఉండటానికి లేదు ఏ దేశంలో కూడా. నా దృష్టిలో అది అప్పుడే సాధ్యం అవుతుందండి. ఇప్పుడు మీరు యుద్ధం మొదలుపెట్టారు, ఇప్పుడేమంటున్నారు మళ్ళా ఓకే మేము ప్రతీకారం తీర్చుకున్నాం ఇంకా అయిపోయింది అంటున్నారు. మొదలుపెట్టడం మీ చేతిలో ఉంటుంది, అయిపోవటం మీ చేతిలో ఉండదు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది తెలుసా? మీరు అత్యంత బలవంతులయ్యి అవతల వైరి వర్గాలు అత్యంత బలహీనులైనప్పుడు మీరే మొదలు పెట్టచ్చు, మీరే ఎండ్ చేయొచ్చు.
కానీ ఇది అటువంటిది కాదే. మీరు ఎవరి మీద దాడి చేశారు? మీ మీ ప్రాంతంలో మధ్య ఆసియాలో అత్యంత అధునాతన ఆయుధాలున్న Israel, దానికి వెన్నుదన్నుగా అండదండలుగా ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైన అమెరికా, వాటి మీద దాడి చేసినట్టు మీరు చేసింది. ఆపటం మీ చేతులు లేదు ఇరాన్. అది డిసైడ్ చేసేది వాళ్ళు. నిజం చెప్పాలంటే ఎగ్జాక్ట్గా ఇజ్రాయెల్ అమెరికా ట్రాప్లో ఇరాన్ పడిందని అనుకోవాలి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఇరాన్ని ఎట్లా దెబ్బతీయాలి. డైరెక్ట్గా వెళ్తేనేమో ఇతర దేశం మీద దాడి చేసినట్టు ఉంటుంది. ఇరాక్ మీద ఒకసారి చేతులు కాల్చుకుంది అమెరికా, సో అది వేయటానికి వెళ్ళటానికి లేదు. సో వెయిట్ చేస్తున్నారు ఆపర్చునిటీ ఏమన్నా వస్తుందా అని. ఆ అవకాశాన్ని కల్పించిందే ఇరాన్ ఇవాళ Israel మీద దాడి చేసి ప్రాక్సీల ద్వారా యుద్ధం చేపించింది ఇంతకాలం ఇరాను. డైరెక్ట్గా తప్పని పరిస్థితుల్లో ఎప్పుడైతే Israel మీద మిసిలీలతో దాడి చేసిందో ఇది ఒక బంగారు అవకాశంగా అమెరికా Israel భావిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు ఇరాన్ ఇవాళ రోగ్ నేషన్ అయిపోయింది, ఒక నార్త్ కొరియా లాగా తయారైంది ఇవాళ ఇజ్రా ఇరాన్ కూడా. మొత్తం వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసింది అదే కదా, ఎప్పుడూ లేకపోతే శాంతి వచ్చేది అక్కడ. కాబట్టి ఎలా దాంతోపాటు అక్కడ న్యూక్లియర్ అణుబాంబులు తయారు చేయనేటువంటి ప్రణాళిక నడుస్తున్నాం ఇరాన్లో. ఈ దెబ్బతీయాలంటే డైరెక్ట్గా దెబ్బతీయలేరు, అందుకోసం అని చెప్పి అవకాశం కోసం ఎదురు చూస్తే ఇవాళ అవకాశం వచ్చింది. పైకి ఇవ్వచ్చు బైడెన్ స్టేట్మెంటు, అణు అణు స్థావరాల మీద కనుక ఇజ్రాయెల్ దాడి చేయటం మేము ఆమోదించమని. పిఆర్ స్టేట్మెంట్స్ అని పక్కన పెట్టండి, వాస్తవంగా లోపల లోపల ఎందుకనంటే ఇక్కడ రెండోది అమెరికాలో ఎన్నికలు జరుగుతున్నాయి, నవంబర్ ఐదు ఎన్నిక. ఈ లోపల ట్రంపే కనుక ఈ టైంలో ఉన్నట్టయితే ఏ మాట కమ్మాట చెప్పాలా, ఇరాన్ విషయంలో మాత్రం ఖచ్చితంగా దాడి చేసి ఉండేవాడు ఇప్పుడు, ఇప్పటిదాకా కూడా అక్కడ ఆయన. కాబట్టి వాళ్ళ ఎన్నికల్లో ఇది ట్రంప్కు ఆయుధంగా మారకూడదు. మళ్ళా మీరు కనుక ఇజ్రాయెల్కి మద్దతు ఇవ్వకపోతే, అయినా బైపార్టిజాన్ Israel విషయంలో కొంచెం తరతమ భేదాలు ఉండొచ్చు, కానీ డెమోక్రాట్స్ అయినా రిపబ్లికన్స్ అయినా ఇజ్రాయెల్కి పూర్తి మద్దతు ఇస్తారు. ఇరాన్ని దెబ్బతీసే దాంట్లో కూడా ఇవాళ ఎన్నికల టైంలో డెమోక్రాటిక్ పార్టీ వద్దనే సాహసం చేసే పరిస్థితి ఉండదు. దీన్ని బంగారు అవకాశంగా మలుచుకుని ఇరాన్ని చావు దెబ్బ తీయటానికి అమెరికా ఇజ్రాయెల్ ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాయి. నా వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి జరిగినా ఆశ్చర్యం లేదు, ఎందుకనంటే ఆ శాంతిని జరగకుండా చేస్తుంది ఇదే దేశం. ఆర్థికంగా న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ మీద చేస్తారా లేదని నేను చెప్పను, కానీ ఆర్థికంగా కోలుకోలేనంత దెబ్బతీస్తారు ఇరాన్ని.
అనొచ్చు మీరు ఇరాన్ మరి అదే జరిగితే ప్రపంచ యుద్ధం వస్తుందని. ప్రపంచ యుద్ధం ఎందుకు వస్తుందండి చెప్పండి? ఇరాన్కి మద్దతు ఇచ్చే దేశాలు ఏంటో చెప్పండి. రష్యా రష్యా తనకి తనే ఏం తేల్చుకోలేని పరిస్థితిలో ఉంది. ఇరాన్కి వచ్చి మద్దతు ఇస్తుందా? ఏదో పరోక్షంగా కొన్ని ఆయుధాలు ఇస్తే ఇవ్వచ్చు, దాని పరిస్థితే బాగలేదు ఇప్పుడు. చైనా, ఇంతవరకు చరిత్రలో చైనా ఇటువంటి యుద్ధాల్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన సంఘటన లేదు. అంత ఫూలిష్ కంట్రీ కాదు. వచ్చేసి డైరెక్ట్గా ఇరాన్ కోసం అని చెప్పి యుద్ధంలో దిగే పరిస్థితి చైనాకు ఉండదు. టర్కీ టెక్నికల్గా అది నాటో దేశం, ఇరాన్ కాదు, నాటో దేశం. లోపల ఏమున్నా కూడా టర్కీ ఏదైనా అది సున్నీ దేశం, ఇది షియా దేశం, అది మర్చిపోవద్దు. అది కూడా ఉంది లోపల. పైకి ఎన్ని మాట్లాడినా టర్కీ అది లోపల పనిచేస్తూ ఉంటుంది వాళ్ళకి. సో కాబట్టి అది డైరెక్ట్గా వచ్చి దాని పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఏం బాగలేదు, అది వచ్చి ఇరాన్కి ఆయుధాలు సప్లై చేసి ప్రకటనలు ఇస్తే ఇవ్వచ్చు వీళ్ళందరూ. ప్రకటనలు ఇస్తున్నంత మాత్రాన ఏమీ కాదు. పాకిస్తాన్ పొరుగు దేశం ఇరాన్కి, అదొక సున్నీ దేశం అయినా ఇరాన్కి మద్దతు ఇస్తారు, ఇస్లాం ఉమ్మా కోసం అని చెప్పి మద్దతు ఇస్తామని అనుకునేటట్టయితే వాళ్ళకే దిక్కులేదు. వాళ్ళు ఇరాన్కి వచ్చి సహాయం చేసే పరిస్థితిలో వాళ్ళు లేరు. ఎవరు ఇరాన్కి మద్దతు ఇచ్చేది? ఎవరు? పనికిరాని నార్త్ కొరియా లాంటి రోగ్ నేషన్ రోగ్ నేషన్ ఏదైనా చేస్తే చేయాలి తప్పితే ఇంకెవ్వరు చేయరండి దానికి. కాబట్టి ప్రపంచ యుద్ధం రాదు. ఇరాన్ ఇజ్రాయెల్ మీద జరుగుతుంది, ఇజ్రాయెల్ మధ్య, ఇరాన్ అమెరికా మధ్య యుద్ధం జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రపంచ యుద్ధంగా మారే అవకాశాలు లేనే లేవు. అసలు ఇరాన్ పరిస్థితి ఏంటండి? వాళ్ళ దారుణ దారుణంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలే తిరుగుబాటు చేసే పరిస్థితిలో ఉన్నారు. అసలు మహిళల్ని ఎంత దారుణంగా చిత్రీకరిస్తున్నారండి. చంపేస్తారా? ఆవిడ హెయిర్ కట్ చేసుకున్నారని వాళ్ళందరం తీసుకెళ్ళి చంపేస్తారా? ఎంతమందిని చంపేసింది మీరు మతం పేరుతోటి? సో వాళ్ళకి ఎంత కసి ఉందంటే ఈ ఖొమైనీ ప్ర ప్రభుత్వం పడిపోవాలనేటువంటి కసి చాలా ఎక్కువగా ఉంది ఇరాన్లో కూడా. అవకాశం కోసం చూస్తున్నారు, అది మర్చిపోవద్దు. నడితే ఇప్పుడు మరి భారత్ ఏంటి పరిస్థితి? వీటన్నిటి మధ్య భారత్ పరిస్థితి ఏంటంటే అందరినీ శాంతి కావాలని కోరుకుంటుంది, ప్రస్తుతానికి న్యూట్రల్ రోలే ప్లే చేస్తుంది, సైడ్స్ తీసుకోదు. ఎందుకంటే దానికి ఉండే పరిమితులు దానికి ఉన్నాయి. ఎందుకంటే గల్ఫ్లో అత్యంత ఎక్కువ మంది ఉన్నారు భారతీయులు, ప్రవాస భారతీయులు. అట్లానే ఇజ్రాయెల్ స్ట్రాటజిక్గా చాలా ఇంపార్టెంట్ కంట్రీ. అసలు మనం ఎందుకండి తోటి ముస్లిం దేశాలు ఎవరు ఇరాన్కి సపోర్ట్ చేస్తున్నారండి? సౌదీ చేయబోతుందా? సౌదీ కానీ యుఏఈ కానీ వీళ్ళందరూ కూడా ఇరాన్ నాశనం అవ్వాలని కోరుకుంటున్నారు.
ఎందుకంటే అసలు వాళ్ళు వచ్చిన తర్వాతనే, ఇరాన్ వచ్చిన తర్వాతనే అసలు వాళ్ళకి పెద్ద కంటగింపుగా తయారైపోయింది మధ్య ఆసియాలో. అప్పటిదాకా సౌదీది అన్క్వశ్చన్డ్ లీడర్ మధ్య ఆసియాలో. ఇవాళ నేనే లీడర్ అని చెప్పి ముందుకు వస్తున్నాడు ఇరాన్ వాడు. రెండోది వాడు అసలు వాళ్ళకి ఎక్కడుందండి, పాలస్తీనా శరణార్థుల్ని ఒక్కరిని కూడా తీసుకోలేదు సౌదీ అరేబియా, యుఏఈ, మర్చిపోవద్దు మీరు ఇది. సో వాళ్ళెవ్వరూ కూడా దీన్ని సమర్థించే అవకాశం లేదు ఇరాన్ని. లోపల వాళ్ళు ఇరాన్ నాశనం కావాలని కోరుకుంటారు. కాబట్టి ఎలా ఇరాన్కి ఇది మరింత ఒంటరి కావటం తప్పితే, మరింత ఆర్థికంగా కూలిపోవటం తప్పితే ఇరాన్కి గత్యంతరం లేనటువంటి పరిస్థితిని ఇరాన్ని ఒక విధంగా ట్రాప్లో వేసింది అమెరికా, ఇజ్రాయెల్. ఎందుకంటే నెతన్యాహు వెళ్ళి ఓ ఓ ఐక్యరాజ్య సమితిలో ఏం మాట్లాడాడు? ఇజ్రాయెల్లో మేము టార్గెట్ చేయలేని ప్లేస్ అంటూ లేదని చెప్పాడు. అంటే రెచ్చగొట్టాడు. ఎందుకంటే రావాలని కోరుకుంటున్నాడు ఇరాన్. వస్తే కానీ వాడికి ఏంటంటే, వాడికి ఇరాన్ కనుక న్యూక్లియర్ కంట్రీ అయిందంటే ఇజ్రాయెల్కి చాలా ప్రమాదం ఉంది. అది వాడి పాయింట్, వాడిది, వాడి నేషనల్ లెవెల్లో వాడు. కాబట్టి ఏది జరిగినా ఇది యుద్ధం జరుగుతుంది కానీ ప్రపంచ యుద్ధం కింద మారే అవకాశం లేదు. నన్ను అడిగితే ఇరాన్ పోషిస్తున్న విచ్ఛిన్నకర పాత్రకి తగిన శాస్తి జరుగుతుందని చెప్పి నాకు అనిపిస్తా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.